వచ్చే లోక్సభ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మహిళలకు రిజర్వేషన్ ఎలా ఇస్తారనేది ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎదురు చూస్తున్నారు. అంటే ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ ఏ విధంగా రిజర్వేషన్లో మహిళలకి టికెట్లు ఇస్తారు అనేది ప్రశ్న అన్నమాట. గతంలో పంచాయతీలకి మున్సిపాలిటీకి రిజర్వేషన్ బాగానే ఇచ్చారు, పర్వాలా, వారు అనుకున్నట్టు ఇచ్చారు. కానీ ఎమ్మెల్యే టికెట్లు వచ్చేదానికి ఆ నిష్పత్తి తగ్గే విధంగా కనిపిస్తుంది. అంటే ఇస్తే మంచిది. అన్ని పార్టీలు మేము మహిళలకి ఇలా రిజర్వేషన్ ఇస్తామని చెబుతున్నారు. ఎంతవరకు ఇస్తారు ఏందనేది మనం వేచి చూడాలా. చాలామంది మహిళలు ముందుకు వస్తున్నారు. చదువుకున్న వారు, ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, పారిశ్రామికవేత్తలు, ఇలా చాలామంది మహిళలు, స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసే మహిళలు చాలామంది ఉన్నారు. వారంతా ముందుకొచ్చి, విద్యావంతులు ముందుకొచ్చి అన్ని పార్టీల్లో ఇలా రాజకీయాల్లోకి వచ్చినట్లయితే రాజకీయాల్లో కలుషితం కాకుండా చాలా మంచిగా ఉంటాయని ఆశించవచ్చు. ఏదేమైనప్పటికీ చదువుకున్న వారిని, మహిళల్ని ఎన్నుకున్నట్లయితే మన రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. విద్య ఎందరికో మేలు చేస్తుంది కదా. అందువలన ఒక ప్రణాళికాబద్ధంగా చదువుకున్న వారికి టిక్కెట్లు ఇచ్చినట్లయితే వారు గెలిచి స్థానిక సమస్యల మీద అవగాహన కలిగి ప్రజలకు సేవ చేయాలనే భావంతో ఉంటారు. కాబట్టి నిజంగా పోరాడే మహిళలకి టికెట్లు ఇచ్చి అన్ని పార్టీలు ఆదుకోవాలని ఆశిద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.